Hi viewers, welcome to our channel. నేను హిమ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్రీమ్ ప్రాజెక్ట్ గా మొదలుపెట్టిన ఫ్యూచర్ సిటీపై విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటారంటూ ప్రభుత్వం స్పీడ్ పెంచింది. ఫ్యూచర్ సిటీ అభివృద్ధి కోసం ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేస్తూ ఇటీవలే రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఆ ప్రాంతాన్ని ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేసేందుకు గాను ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పనిచేయబోతుంది. అథారిటీ పరిధిలోకి 74 గ్రామ పంచాయతీల్లోని మొత్తం 765 చదరపు కిలోమీటర్ల పరిధిలోని 1.80 లక్షల ఎకరాల్లో అభివృద్ధి పనుల కోసం మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయనున్నారు. 7 మండలాల పరిధిలోని 74 గ్రామాల్లో 2011 జనాభా లెక్కల ప్రకారం 1.3 లక్షల జనాభా ఉండగా ప్రస్తుతం జనాభా 2 లక్షల పైనే ఉందని అంచనా వేస్తున్నారు. దక్షిణాది రీజనల్ రింగ్ రోడ్, ఉత్తరాన ఔటర్ రింగ్ రోడ్ మధ్య ఉన్న ప్రాంతమంతా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకే వస్తుంది. ఫ్యూచర్ సిటీ మధ్య భాగంలో 6 లైన్ల గ్రీన్ ఫీల్డ్ రోడ్, మెట్రో రైలు నిర్మాణం కోసం ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 13 నుంచి ఫ్యూచర్ సిటీలోని స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ మీదుగా రీజనల్ రింగ్ రోడ్ వరకు 330 అడుగుల వెడల్పుతో 41 కిలోమీటర్ల పొడవైన 6 లైన్ల గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణం కోసం టెండర్లు పిలిచినట్లుగా ప్రస్తుత ప్రభుత్వ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఇందుకోసం 2000 కోట్ల రూపాయలను కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఫ్యూచర్ సిటీ నిలుస్తుందని రేవంత్ రెడ్డి చాలా నమ్మకంతో చెప్తున్నారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో నిర్మాణ పనులు చేపట్టినట్లుగా ఇటీవల ఒక కార్యక్రమంలో చెప్పుకొచ్చారు. ఇప్పటికే సేకరించిన భూమికి మరికొంత కలిపి 15,000 ఎకరాల్లో స్పెషల్ ఎకనామిక్ జోన్ ఏర్పాటు చేయనున్నారు. hyderabad లోని ప్రముఖ కంపెనీలకు చెందిన కార్యకలాపాలను భవిష్యత్తులో ఇక్కడ నిర్వహించే విధంగా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుంది. మొత్తానికి రేవంత్ రెడ్డి అధికారంలో ఉండగానే ఫ్యూచర్ సిటీని పూర్తి చేయాలని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీ నిర్మాణం పూర్తి అయితే రేవంత్ రెడ్డి పేరు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుందని స్థానికులు మాట్లాడుకుంటున్నారు.